తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం సింగరాజుపాలెంలో జనసేన జెండా స్థూపాన్ని ఏర్పాటు చేశారు. ఈ స్థూపాన్ని మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు. గత వైసీపీ ప్రభుత్వం పదిసార్లు కరెంటు ఛార్జీలు పెంచిందని కందుల దుర్గేష్ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంపై బురద చల్లటానికి ఆ పార్టీ నాయకులు సిగ్గు లేకుండా రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నారని ఆరోపించారు.
జెండా రెపరెపలాడడానికి ప్రధాన కారకులు ముందు కూర్చున్నటువంటి కార్యకర్తలు అనేటువంటి మాటను ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కూటమి తరఫున నిలబడినటువంటి అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా కూటమి అభ్యర్థిని ఇది ఏ పార్టీ అని ఆలోచించకుండా అందరూ కూడా సమైక్యంగా నెగ్గించుకున్నటువంటి ఈ గొప్ప విషయం కూడా ఇవాళ మన కళ్ళ ముందు ఉంది. అలాగా ఇక్కడ కూటమి అభ్యర్థిగా శ్రీ వెంకటరాజు గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించుకున్న మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మంత్రి పదవులు, శాసనసభ్యుల పదవులు ఇవన్నీ పక్కన పెట్టేస్తే చాలా రోజుల తర్వాత ఇలాగా గుండెల నిండా ఊపిరి పీల్చుకుని మన జెండా స్తూపాన్ని చూసుకుని సగర్వంగా తలెత్తుకుని జనసేన పార్టీ జెండా రెపరెపలాడుతుంటే అక్కడ ఆనందంగా నిలబడేటువంటి మహత్తరమైన క్షణాన్ని చాలా రోజుల తర్వాత వాళ్ళు అనుభవిస్తున్నాను నేను. ఏనాడు కూడా ఏ ప్రలోభాలకి లొంగనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు జన సైనికులు మాత్రమే అనేటువంటి మాట నేను మనవి చేస్తున్నాను. మీరు నిలువెత్తు ధనం ఇస్తారన్నా వారికి కనపడేది అక్కడ ధనం కాదు, కేవలం వాళ్ళని నడిపించే ఇంధనం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అనేటువంటి మాట. జనసేన పార్టీలో ఏ చిన్న కార్యకర్తను చూసినా, నాయకుడు చూసినా, మంత్రిని చూసినా వాళ్ళు చూసేది వారిలో పవన్ కళ్యాణ్ మాత్రమే. జనసేన పార్టీ జెండా రెపరెపలాడటానికి.